ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టు ఉంది వైసీపీ పరిస్థితి. ఇంకా అతి విశ్వాసం వీడటం లేదు. అదే ఓవర్ కాన్ఫిడెంట్తో మాట్లాడుతున్నారు ఆ పార్టీ నేతలు. 2024 సార్వత్రిక ఎన్నికలకు ముందు why not 175 అంటూ వైసీపీ అధినేత జగన్ చేసిన ప్రచారం వైరల్గా మారింది. 175కు 175 స్థానాలు ఎందుకు గెలవలేమంటూ జగన్ అతి విశ్వాసంతో ఇచ్చిన స్టేట్మెంట్ డిజాస్టర్ అయింది. 2024 ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాభవం పాలవడంతో పాటు కనీసం ప్రతిపక్ష హోదా దక్కించుకునేందుకు అవసరమైన సీట్లు కూడా గెలుచుకోలేకపోయింది. తరువాత why not 175 అంటూ జగన్ చేసిన కమెంట్లను మంత్రి లోకేష్ పలుమార్లు ట్రోల్ చేశారు. అయితే ఆ విషయాన్ని వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి మర్చిపోయినట్లున్నారు. అందుకే ఈసారి why not 200 అంటూ సజ్జల చేసిన కమెంట్లు మరోసారి ట్రోల్ మెటీరియల్గా మారడం ఖాయంగా కనిపిస్తోంది. ఈసారి ఎన్నికల్లో డీలిమిటేషన్ జరిగితే 200 కంటే ఎక్కువ సీట్లు గెలిచి అధికారం కైవసం చేసుకుంటామని సజ్జల ధీమా వ్యక్తం చేశారు. ఒకవేళ డీలిమిటేషన్ జరగకపోతే 175 స్థానాలలో 151 కన్నా ఎక్కువ స్థానాలు గెలుచుకుంటామని కాన్ఫిడెంట్గా చెప్పారు. అంతేకాదు, ఈసారి జగన్ గెలిస్తే 30 ఏళ్లు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తారని, వైసీపీని ప్రజలే గెలిపించి ఆ పాలన తెచ్చుకుంటారని అన్నారు. ఇక సమకాలీన రాజకీయాల్లో కాలరెగరేసి పొగడాల్సిన నాయకుడు జగనని ఆకాశానికి ఎత్తేశారు. 5 దశాబ్దాలలో జరగాల్సిన అభివృద్ధిని 5 సంవత్సరాలలో చేసి చూపించిన నాయకుడు జగన్ అని పొగడ్తలతో ముంచెత్తారు. ప్రజలు తమ తలరాతలను తామే రాసుకునేలాగా జగన్ చేశారని కొనియాడారు. జగన్ అప్పులు తెచ్చి పంచలేదంటూ సజ్జల స్టేట్మెంట్ ఇచ్చేశారు. రాష్ట్రంతో పాటు దేశ రాజకీయాల్లోనూ కీలక పాత్ర పోషిస్తూ పార్టీని ముందుకు తీసుకువెళ్లాలని ఆకాంక్షించారు. ఈ క్రమంలోనే సజ్జలపై సోషల్ మీడియాలో ట్రోలింగ్ జరుగుతోంది. 2024 ఎన్నికలకు ముందు 175 అంటూ బొక్కబోర్లా పడినా సజ్జలకు ఇంకా జ్ఞానోదయం కాలేదని విమర్శిస్తున్నారు. ఈసారి అంతకు మించిన అతి విశ్వాసంతో ఈసారి why not 200 అంటూ సజ్జల ఓవర్ కాన్ఫిడెన్స్తో కమెంట్ చేస్తున్నారని అంటున్నారు. జగన్ why not 175 అంటే 11 సీట్లొచ్చాయని, ఈసారి సజ్జల why not 200 అంటే 5 సీట్లు కూడా రావేమోనని చురకలంటిస్తున్నారు. ఇక సజ్జల స్టేట్మెంట్పై వైసీపీ కార్యకర్తలు కూడా అసహనం వ్యక్తం చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో పోరాడాల్సింది పోయి ఇటువంటి స్టేట్మెంట్లు ఇస్తూ పార్టీని, నాయకుణ్ణి తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపిస్తున్నారు సొంత పార్టీ నేతలు.